మన దేశంలో పలు పెద్ద కంపెనీలు ఆ కంపెనీల వ్యవస్థాపకులు ఉన్నంత వరకు బాగా పనిచేస్తాయి. వ్యవస్థాపకుడు కాలం చెందిన తర్వాత క్రమంగా కంపెనీలో విభేదాలు బయటపడతాయి. గతంలో చాలా కంపెనీలు ఇలానే జరిగాయి. ఉదాహరణకు రిలయన్స్ ఇండస్ట్రీస్ను తీసుకుంటే ధీరూభాయ్ అంబానీ స్వయం కృషితో రిలయన్స్ ఇండస్ట్రీని దేశంలోనే అతిపెద్ద కంపెనీగా తీర్చిదిద్దారు. తదనంతరం ఆయన కాలం చెందిన తర్వాత ఆయన కుమారులు ముఖేష్, అనిల్ విడిపోయారు. రిలయన్స్ ఇండస్ట్రీ కింద పలు కంపెనీలను ఇద్దరు సోదరులు పంచుకున్నారు. ముఖేష్కు పెట్రోకెమికల్స్ బిజినెస్ దక్కింది. అనిల్ టెలికమ్యూనికేషన్స్ పాటు ఇతర వ్యాపారాలు దక్కించుకున్నాడు. ముఖేష్ రిలయన్స్ ఇండస్ట్రీని టాప్లోకి తీసుకువెళ్తే అనిల్ దివాలా తీశాడు. అలాగే హిందూజా బ్రదర్స్ లండన్లో అతిపెద్ద వ్యాపారవేత్తలు. భారత సంతతికి చెందిన హిందూజా గ్రూప్ నలుగురు సోదరులు ఆస్తికు పంపకంలో భేదాలు ఏర్పడి బజార్ను పడ్డారు. ఇక తాజాగా టాటా గ్రూప్ వంతు వచ్చింది. రతన్ టాటా మృతి చెందిన తర్వాత టాటా ట్రస్ట్లో ఆధిపత్యం జోరు ఊపందుకున్న వార్తలు వస్తున్నాయి. దాని ప్రభావం టీఎస్పై పడింది. ఆ వివరాలేంటో చూద్దాం.
మన దేశంలో వ్యాపారాలు కంపెనీ వ్యవస్థాపకులు బతికి ఉన్నంత వరకు బాగానే జరుగుతాయి. వారు మృతి చెందిన తర్వాత కంపెనీలు బలహీన పడిపోతాయి. వారి వారసుల ఆధిపత్య పోరులో కంపెనీలు దివాలా తీస్తూ ఉంటాయి. ఇక తాజాగా అదే కోవలో టాటా గ్రూప్ పయనిస్తున్నట్టు కనిపిస్తోంది. ఇటీవల కాలంలో టాటా గ్రూప్లో అంతర్గత కుమ్ములాటలు జరుగుతోందని పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. ఈ పంచాయతీ కేంద్ర ప్రభుత్వం వద్దకు కూడా వెళ్ళిందని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. ఇవన్నీ ఒకెత్తైతే టాటా గ్రూపులో అత్యధికంగా లాభాలను ఆర్జించేది IT company టీసీఎస్ పైన వివాదం కొనసాగుతోందని తెలుస్తోంది. టీసీఎస్కు టాటా ట్రస్టుకు మధ్య అంతర్గతంగా కుమ్ములాటలు జరుగుతున్నాయని చెబుతున్నారు. దీనికి కారణం IT దిగ్గజం టీసీఎస్ ఇటీవల ఉద్యోగుల లేఆఫ్ గురించి సిబ్బంది కోతకు సంబంధించిన సమాచారాన్ని గోప్యంగా ఉంచని ఆరోపణ ఎదుర్కొంటోంది. ఇక టాటా ట్రస్టులో ఆధిపత్యం కోసం అంతర్గతంగా పోరాటం జరుగుతున్న సమయంలోనే టీసీఎస్ లేఆఫ్ అంశం వెలుగులు చూసింది. టాటా సన్స్లో మెజారిటీ వాటాదారులు గ్రూపు టాటా గ్రూప్ హోల్డింగ్ కంపెనీలో ఉన్నారు. ఇక టాటా గ్రూపులో అత్యంత విలువైన కంపెనీ టాటా కన్సల్టెన్సీ సర్వీస్ లేదా టీసీఎస్ అని చెప్పుకోవచ్చు. టీసీఎస్లో ఈ ఆర్థిక సంవత్సరం గతంలో ఎన్నడూ లేని విధంగా ఉద్యోగుల్లో భారీ కోత విధించారు. దీనిపై మీడియాలో పెద్ద దుమారమే రేగింది. అత్యంత ప్రతిష్టాత్మకమైన కంపెనీలో కూడా లేఆఫ్లు ఉంటాయా అన్న చర్చ జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకోవాల్సి వచ్చిందని కంపెనీ వివరణ ఇచ్చుకుంది. ప్రస్తుతం కంపెనీలు రెండవ త్రైమాసికం ఫలితాలను విడుదల చేస్తున్నాయి. కాగా టీసీఎస్ క్యూ టూ ఫలితాల సందర్భంగా సుమారు ఇరవై వేల ఉద్యోగుల్లో కోత విధించినట్లు రిపోర్టులో చూపించారు. వాస్తవానికి అంతమందిని తగ్గించాలనుకోలేదట. అనుకున్న దానికంటే అరవై ఆరు శాతం మందిని ఎక్కువ కోత విధించారని తెలిసింది. క్యూ టూ ఫలితాల సందర్భంగా వెలుగు చూసిన అంశాల విషయానికొస్తే కంపెనీ వెబ్సైట్ ప్రకారం చూస్తే సెప్టెంబర్ ముప్పై నాటికి కంపెనీలో ఉద్యోగుల సంఖ్య ఐదు లక్షల తొంభై మూడు వేల మూడు వందల పద్నాలుగు మందిగా చూపించారు. అంతకుముందు జూన్ ముప్పైతో ముగిసిన త్రైమాసికంలో టీసీఎస్లో ఉద్యోగుల సంఖ్య ఆరు లక్షల పదమూడు వేల అరవై తొమ్మిది మందిగా ఉండేవారు. అయితే టీసీఎస్ యాజమాన్యం ఏకంగా పంతొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు మంది ఉద్యోగులపై వేటు వేసింది. అయితే గత శుక్రవారం సాయంత్రం తర్వాత ఇన్వెస్టర్ కాల్కు టీసీఎస్కు కొత్తగా అపాయింట్ అయిన చీఫ్ హ్యూమన్ రిసోర్సెస్ లేదా సిహెచ్ఆర్ఓ సుదీప్ కున్నుమాల్ హెడ్ కౌంట్ తగ్గడానికి గల కారణాలు వివరించారు. ఉద్యోగుల్లో స్వచ్ఛందంగా కొంతమంది వెళ్లిపోతుంటారు. ఇతర కంపెనీల్లో వేతనాలు ఎక్కువగా లభిస్తే అక్కడికి వెళుతూ ఉంటారు. ఉద్యోగులు స్వచ్ఛందంగా వెళ్లడం వంటి కంపెనీల్లో సహజంగానే జరుగుతుంది. అలాగే కంపెనీ కొంతమందిని కాంట్రాక్టు తీసుకుంటుంది. కాంట్రాక్టు ముగిసిన వెంటనే వారిని తొలగించడమో లేదా ఉద్యోగి పనితీరు మెరుగ్గా లేకపోవడం లేదా ఉద్యోగి ప్రవర్తన సరిగా లేకపోవడం వల్ల కూడా కొంతమంది ఉద్యోగులను తీసేయడం జరుగుతుంది. ఇక టీసీఎస్ హెచ్ఆర్ చెప్పింది ఏమంటే ఆరు వేల మంది ఉద్యోగులను వివిధ కారణాల వల్ల తీసేయడం జరిగిందని ఇన్వెస్టర్ కాల్కు వివరణ ఇచ్చుకున్నారు. ఇదిలా ఉండగా టీసీఎస్ జూలైలో రెండోసారి రెండు శాతం ఉద్యోగులపై వేటు వేస్తున్నట్టు ప్రకటించింది. అంటే మరో పన్నెండు వేల మంది ఉద్యోగులను తగ్గిస్తున్నట్లు తెలిపింది. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగులపై వేటు వేస్తున్నా ముఖ్యంగా మిడిల్, సీనియర్ గ్రేడ్ ఉద్యోగులను తగ్గించుకోవాలనుకుంటున్నట్టు వివరణ కూడా ఇచ్చింది. ఒకవేళ రెండు శాతం ఉద్యోగులపై వేటు వేస్తే కంపెనీ సుమారు ఒక వెయ్యి నూట ముప్పై ఐదు కోట్ల వరకు నష్టపోవాల్సి వస్తుందని చెప్పారు. అయితే ఇది అంచనా మాత్రమేనని ఆయన వివరించారు. తమ అంచనా ప్రకారం మిడ్ లెవెల్, సీనియర్ లెవెల్ ఉద్యోగులు తమ సీనియారిటీ ప్రకారం కొత్త రోల్లో పనిచేయలేకపోతున్నారు. అది IT రంగంలో మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా సీనియర్లు మారలేకపోవడంతో వారి పనితీరు మెరుగ్గా ఉంటే వారిని ఉంచుకుంటాం, లేదంటే వారికి రావాల్సిన బెనిఫిట్స్తో పాటు అన్నీ ఇచ్చి పంపిస్తాం. ఉద్యోగిని కంపెనీ నుంచి విడుదల చేసే ముందు అతని గురించి, అతని కుటుంబం గురించి ఆలోచించి వారి రావాల్సిన మొత్తాన్ని ఇచ్చి పంపించడం జరుగుతుందన్నారు టీసీఎస్ హెచ్ఆర్. అయితే టీసీఎస్ పెద్ద ఎత్తున ఉద్యోగుల్లో కోత విధించిన వాస్తవాలను దాచిపెట్టిందన్న ఆరోపణలు ఎదుర్కొంది. ఇదిలా ఉండగా I T workers union nascent information technology employees senate టీసీఎస్పై పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించింది. భారీ ఎత్తున ఉద్యోగుల్లో కోత విధించి అతి తక్కువ మొత్తంలో ఉద్యోగులను లే ఆఫ్ చేసినట్టు చూపిస్తోంది. కంపెనీ ఫ్యాక్టీ షీట్ను చూస్తే వాస్తవాలు తెలుస్తున్నాయి కదా అని ఆగ్రహం వ్యక్తం చేసింది.
టీసీఎస్ చేసింది అక్షరాలా తప్పు. సుమారు ఎనిమిది వేల మంది ఉద్యోగులను అదనంగా తీసేసిందని టీసీఎస్ స్వయంగా అంగీకరిస్తోంది. అంటే కంపెనీ హాజరు పట్టిక నుంచి నిర్దాక్షిణ్యంగా ఎనిమిది వేల మందిని తీసివేయడం అత్యంత దారుణం. అత్యంత ప్రతిష్టాత్మకమైన కంపెనీగా పేరు పొందిన టీసీఎస్ కూడా భారీ ఎత్తున ఉద్యోగుల్లో కోత విధించి చివరకు ఏదో చిన్న పొరపాటు జరిగిందని తప్పించుకోవడం ఏమిటని నిలదీసింది నైట్స్. కంపెనీ ఉద్దేశపూర్వకంగా భారీ ఎత్తున ఉద్యోగుల్లో కోత విధించి నియంత్రణ సంస్థలను, విధానకర్తలను, ప్రజలను తప్పుదోవ పట్టించిందని IT కంపెనీల యూనియన్ నైట్స్ వెల్లడించింది. వాస్తవానికి చూస్తే కంపెనీల నుంచి ప్రతి త్రైమాసికంలో ఉద్యోగుల వలసలు ఉంటాయి. ఇక్కడ చూస్తే టీసీఎస్ స్వయంగా తమ కంపెనీ ఉద్యోగులను బలవంతంగా ఇంటికి పంపించిందని తేలిపోయిందని, ఉద్యోగులు స్వచ్ఛందంగా వెళ్లలేదు, కంపెనీనే బలవంతంగా వారితో రాజీనామా చేయించిందని తెలుస్తోందని నైట్స్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక టీసీఎస్ వ్యాపార విషయానికి వస్తే దాని రెవెన్యూ మాత్రం ఎక్కడా తగ్గిన దాఖలా లేవు. వారి వ్యాపారం మాత్రం బాగానే పుంజుకుంటోంది. అయితే వ్యాపారం సాకు చూపించి ఉద్యోగులను బలవంతంగా లే ఆఫ్ చేయడం సరికాదని టీసీఎస్ తమ బ్యాలెన్స్ షీట్లో ఉద్యోగుల సంఖ్యను తగ్గించి ఇంత ఆదా చేశాం, అంత ఆదా చేశామని చెప్పుకోవచ్చుగాక దీని వెనుక ఎన్ని కుటుంబాలు చెల్లాచెదురవుతాయో వారు గమనించారా అని నైట్స్ ప్రశ్నించింది. ఇక IT workers union nights మాత్రం టీసీఎస్ లేఆఫ్ను కార్పొరేట్ క్రియాలిటీగా అభివర్ణించింది. టీసీఎస్లో సుమారు పది నుంచి పదిహేను సంవత్సరాల పాటు నమ్మకంగా, విశ్వాసంగా పనిచేసిన ఉద్యోగులను బెదిరించి రాత్రికి రాత్రి రాజీనామా చేయించిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది కంపెనీ పునర్నిర్మాణం కానే కాదు, కార్పొరేట్ క్రియాలిటీ అని మండిపడింది. టీసీఎస్ ఉద్యోగులపై లాభాలను ఆర్జించాలనుకుంటోంది. ఉద్యోగి పనిచేసే ప్రాంతాన్ని ఫియర్ ఫ్యాక్టరీగా చేసింది. ఉద్యోగుల శ్రమతో టీసీఎస్ అనే ఒక అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకుంది. అవసరం తీరాక ఉద్యోగులను కాలదన్నినట్టు నైట్స్ ప్రెసిడెంట్ హర్ప్రీత్ సింగ్ సలూజా ఒక ప్రకటనలో టీసీఎస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక టీసీఎస్పై వస్తున్న ప్రధానమైన ఆరోపణ బలవంతంగా ఉద్యోగులతో రాజీనామా చేయించిందని. టీసీఎస్ బీఎస్ఈకి క్యూ టూ ఫలితాలను ఫైలింగ్ చేసినప్పుడు ఉద్యోగుల సంఖ్య వివరాలతో పాటు ఎంతమంది స్వచ్ఛందంగా రాజీనామా చేసి వెళ్లిపోయారనే అంశం మాత్రం ప్రస్తావించలేదు. అయితే కంపెనీ వెబ్సైట్లో మాత్రం క్యూ టూ ఫలితాలతో పాటు ఉద్యోగుల సంఖ్యను ఐదు లక్షల తొంభై మూడు వేల మూడు వందల పద్నాలుగు మంది అని పోస్ట్ చేసింది. అలాగే ఈ నెల ప్రారంభంలో నైట్స్ టీసీఎస్లో మరో ఆరోపణ గుప్పించింది. పుణేలోని సుమారు రెండు వేల ఐదు వందల మందిని బలవంతంగా రాజీనామా చేయించిందని వెల్లడించింది. అయితే టీసీఎస్ ఈ ఆరోపణలు ఖండించింది.
కంపెనీ దీనిపై వివరణ ఇస్తూ పరిమితి స్థాయిలో ఉద్యోగులను తగ్గించామని వెల్లడించింది. ఇటీవల కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోలేని వారిని పంపించామని తెలిపింది. కాగా ఇటీవల కాలంలో టీసీఎస్పై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఏడాది జూన్లో గ్లోబల్ వర్క్ ఫోర్స్ను రెండు శాతం అంటే సుమారు పన్నెండు వేల రెండు వందల అరవై ఒక్క మంది ఉద్యోగులను తీసేస్తామని ప్రకటించింది. తీరా చూస్తే సుమారు ఇరవై వేల మందిని తొలగించింది. అది కూడా గుట్టుగా ఉద్యోగులతో బలవంతంగా రాజీనామా చేయించిందన్న అపవాదును మూటగట్టుకుంది. అయితే ఇండియా IT industry చరిత్ర ఈ స్థాయిలో ఉద్యోగులపై వేటు వేసిన దాఖలాల్లేవు. ఇక టాటా గ్రూప్ కంపెనీ అంటే ప్రజల్లో ఒక రకమైన నమ్మకం, భరోసా, కంపెనీ కొన్ని విలువలను పాటిస్తుందని, ఉద్యోగంలో చేరితే చాలు ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు అని భావిస్తూ ఉంటారు. ఇక రతన్ టాటాతో పోవడంతో విలువలు కూడా పోయినట్లే అన్న టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం కార్పొరేట్ రంగంలో లేఆఫ్లు దుమారం రేగుతున్న సమయంలోనే టాటా గ్రూపులు ట్రస్టుల్లో ఆధిపత్యం కోసం పోరాటం ఊపందుకుంది. ఈ క్రమంలోనే ఉద్యోగుల్లో అభద్రతా భావం నెలకొంటోంది. దాని ప్రభావం కంపెనీ పనితీరుపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం టీసీఎస్లో రతన్ టాటా లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది. ఉద్యోగులు గుసగుసలాడుకుంటున్నారు. కళ్ల ముందే అత్యంత ప్రతిష్టాత్మకమైన కంపెనీ, లక్షలాది మందికి ఉపాధి కల్పించే కంపెనీ పై పలు రకాల ఆరోపణలు రావడం నిజంగానే దురదృష్టకరం. గాడ్ సేవ్ టీసీఎస్ అని కోరుకుందాం.